నమస్తే, TV999 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అమృత్ 2.0 పథకంతో కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ స్పష్టం చేశారు. శనివారం మున్సిపాలిటీ పరిధిలోని డీకేపల్లి వద్ద అమృత్ 2.0 పథకాన్ని పూజా కార్యక్రమం నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం పట్టణాల్లో తాగునీరు, మురుగునీరు వ్యవస్థలను మరింత మెరుగుపరిచేందుకు అమృత్ 2.0 పథకంలో 9.21 కోట్లు ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. కుప్పం పట్టణానికి మంచినీటి సరఫరా, కుళాయి కనెక్షన్లు ఇవ్వడం, పైప్లైన్ల విస్తరణ చేపట్టనున్నట్లు వివరించారు. డీకేపల్లిలో 5 MLD water treatment ప్లాంట్లు నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. కుప్పం ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందజేయడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఉన్నాయి.
అంత కూపన్ ఒకటి దీపా.
ఇక్కడ కొట్టిన టెంకాయలంతా కూడా నీకే.
నవ్వుకోండి, నవ్వుకోవాలి అందరూ.
అయ్యా అమృతమైన ఆయన ఫండ్స్.
వాటర్.
కానీ
కమిషనర్ ఆయన కొడితే నేను కొట్టినట్లే.
ఆయన తింటే కూడా నువ్వు తిన్నట్లేనా?
కమిషనర్ కొట్టిన బా.
కొడతామన్నా.
కంప తీసేయకూడదయ్యా, కంప తీసేయకూడదా?
మీరు కష్టపడతారని మేము కొంచెం.